మహిళల ఆశలు, ఆశయాల సాధనలో మగవాళ్ల ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని సినీ నటి జీవిత రాజశేఖర్ అన్నారు. కానీ కొంతమంది మృగాల వల్ల మహిళలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆమె తెలిపారు. కోల్కతాలో ఘటనను నిరసిస్తూ హైదరాబాద్లోని తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో నిరసన వ్యక్తం చేశారు. హింసకు వ్యతిరేకంగా అందరూ ఏకం కావాలంటూ నటీనటులు, ఫిల్మ్ ఛాంబర్ సభ్యులు పిలుపునిచ్చారు. మహిళలపై నేరాలకు పాల్పడిన వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదంటూ డిమాండ్ చేశారు. మహిళల్ని గౌరవించండి, రక్షణ కల్పించండి అంటూ నినాదాలు చేశారు. అన్యాయం జరిగితే మహిళలు ముందుకొచ్చి ధైర్యంగా మాట్లాడాలని సూచించారు.
ఈ ఇన్సిడెంట్ గురించి అంటే నేను ఒకటే చెప్పగలను, మాట రాని మౌనం ఇది అన్నట్టే ఉంది. ఏమి మాట్లాడాలన్నా కూడా అసలు నాకు స్ట్రైక్ అవ్వడం లేదు. ఈ సైకోల వల్ల మనం ఎంతో సఫర్ అవుతున్నాము. ఇంకా పనిష్మెంట్స్ స్ట్రింజెంట్గా ఉండాలి. ఇలాంటివన్నీ జరిగిన చాలా సెక్యూరిటీ మెజర్స్ తీసుకుంటున్నారు, because there are n number of sensible men who want women to be safe. ఆ సేఫ్టీ మెజర్స్ అన్నీ మనం ఫాలో చేస్తూ మనల్ని మన చుట్టూ కూడా సెక్యూర్ చేసుకుంటూ we should all definitely fight for it.